జీఎస్టీ పన్ను 22 లక్షలు చెల్లించాలని నిరుపేద కూలీకి నోటీసులు. కూలీ పేరు మీద భాగ్యలక్ష్మి ఎంటర్ప్రైజెస్ పేరుతో గ్రానైట్ వ్యాపారం. తనకు తెలియకుండా పాన్ కార్డు, జీఎస్టీ లైసెన్స్ జారీ కావడంతో బాధితుడు ఆందోళన. తనకు న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని వేడుకుంటున్న బాధితుడు. రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేద కూలికి అక్షరాల రూ. 22,86,000 జీఎస్టీ పన్ను చెల్లించాలని షోకాజ్ నోటీసు రావడం ఆ నిరుపేద కూలి ఒక్కసారిగా కంగుతిన్నాడు. భాగ్యలక్ష్మి ఎంటర్ప్రైజెస్ పేరుతో 2 కోట్ల రూపాయల గ్రానైట్ వ్యాపారం నిర్వహించినందుకు గాను జీఎస్టీ పన్ను కట్టాలని నోటీసులు రావడంతో ఆ నిరుపేద కూలీ లబోదిబోమంటున్నాడు. వివరాల్లోకి వెళ్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండల కేంద్రానికి చెందిన జానపాటి వెంకటేశ్వర్లు రోజువారీ కూలి పని చేసుకుంటూ పూర్తిగా నిరక్షరాస్యుడు. అతని పేరుతో అతని ఇంటి చిరునామాకు ఈ నెల 7వ తేదీన విజయవాడ బెంజ్ సర్కిల్లోని స్టేట్ జీఎస్టీ కార్యాలయం అసిస్టెంట్ కమిషనర్ పేరుతో ఒక రిజిస్టర్ పోస్ట్ వచ్చింది. అందులో భాగ్యలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అనే సంస్థ పేరుతో మీరు చేసిన వ్యాపార లావాదేవీలకు సంబంధించి స్టేట్ సెంట్రల్ జీఎస్టీ పన్ను మొత్తం 22,86,014 రూపాయలు చెల్లించాలని నోటీసులో పేర్కొనడంతో సదరు కూలీ ఆశ్చర్యపోయాడు. అక్షరం ముక్క రాని నేను ఏంటి బిజినెస్ చేయటం ఏంటి, నాకు నోటీసు రావటం ఏంటని అవాక్కయ్యాడు. నోటీస్ పంపించడమే కాకుండా జీఎస్టీ కార్యాలయం నుంచి ప్రతిరోజు ఫోన్లు చేసి డబ్బులు చెల్లించాలని వేధిస్తుండటంతో బుధవారం జానపాటి వెంకటేశ్వర్లు మిత్రులు విజయవాడకు వెళ్లి ఆరా తీశారు. జీఎస్టీ అధికారులు పంపిన నోటీసులో పేర్కొన్న చిరునామాకు వెళ్లి చూడగా అక్కడ ఎలాంటి కార్యాలయం లేదని నిర్ధారించుకున్నారు. దీంతో వెంకటేశ్వర్లు ఆందోళన చెంది తన బంధుమిత్రులను తీసుకుని విజయవాడ వెళ్లి ఆరా తీశారు. కొంతమంది వ్యక్తులు చండ్రుగొండకు చెందిన జానపాటి వెంకటేశ్వర్లు ఆధార్ కార్డును సంపాదించి అతన్ని పేరుతో పాన్ కార్డును సంపాదించి జీఎస్టీ నెంబర్ను పొంది గ్రానైట్ వ్యాపారం నిర్వహించి ప్రభుత్వానికి కట్టాల్సిన జీఎస్టీని ఎగ్గొట్టినట్టు ప్రాథమికంగా తెలిసింది. ఎంటర్ప్రైజెస్ పేరుతో ఒకే రోజు కోటి రూపాయలు గ్రానైట్ వ్యాపారం చేసి దానికి సంబంధించిన జీఎస్టీ పన్నును ఎగ్గొట్టినట్లు తెలుస్తుంది. వాస్తవానికి జానపాటి వెంకటేశ్వర్లకు పాన్ కార్డు లేకపోవడంతో 6 నెలల క్రితం చండ్రుగొండలోని ఓ ప్రైవేటు మీసేవకి వెళ్లి దరఖాస్తు చేసుకున్నాడు. అప్పటికే నీ పేరు మీద పాన్ కార్డు మంజూరు అయిందని మీసేవ నిర్వాహకుడు చెప్పడంతో కంగుతిన్నాడు. కొంతమంది ఒక పథకం ప్రకారం జానపాటి వెంకటేశ్వర్లు ఆధార్ కార్డును సంపాదించి అతనికి తెలియకుండానే 2022లోనే పాన్ కార్డును పొంది తద్వారా జీఎస్టీ నెంబర్ను సాధించి అక్రమ వ్యాపారం చేసినట్టు తెలుస్తుంది. ప్రభుత్వమే తనను ఆదుకోవాలి. జానపాటి వెంకటేశ్వర్లు తాను నిరుపేద కూలి పని చేస్తూ ప్రతిరోజు పనికి వెళ్తున్నానని, ఇల్లు గడవటం కూడా కష్టసాధ్యమన్నాడు. అలాంటిది నా పేరు మీద భాగ్యలక్ష్మి ఎంటర్ప్రైజెస్ కంపెనీ ఉందని, దానికి సంబంధించి 22 లక్షల రూపాయలు కట్టాలని రావడం నన్ను ఆందోళన కలిగించిందని అన్నారు. అలాగే ప్రతిరోజు ఫోన్ చేసి డబ్బులు కట్టాలని హింసిస్తున్నారని, అసలు ఇది ఏందో కూడా నాకు తెలియడం లేదని ఆందోళన వ్యక్తం చేశాడు. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి సమస్య పరిష్కారం చూపాలని కన్నీటి పర్వతమయ్యాడు. అసలైన దోషులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని ప్రభుత్వాన్ని వేడుకున్నాడు.
జానపాటి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ గ్రామం. ఈ నోటీసు విజయవాడ నుంచి నాకు వచ్చింది. ఇది ఏ నోటీస్ అనేది నాకు తెలియదు. చదువు వచ్చిన వాళ్ళతో చదివిస్తే విజయవాడ నుంచి పోలీస్ కమిషనర్ ఆఫీస్ నుంచి జిఎస్టీ కంపెనీ నుంచి వచ్చిందని చెప్పారు. చెబితే అసలు ఇదేంటి ఏంటి కారణం అని అడిగితే ఏదో వ్యాపారం చేశారని నీకు జిఎస్టీ కట్టాలని వచ్చిందని చెప్పారు. చెబితే అది దాని మనకి సంబంధం లేదు, మనం జిఎస్టీ మనం వ్యాపారం చేసింది ఏం లేదు, మనకి తెలియదు కదా అని పక్కన పెట్టినాం. పక్కన పెట్టి మన కూలి పని ఏదో మనం కూలి పనికి పోతా ఉంటే వాళ్ళు విజయవాడ నుంచి మేడం గారు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే అసలు ఎందుకు ఫోన్ చేశారు ఏంటని అడిగితే, బాబు ఇక్కడ సంగతి నీకు నోటీస్ పంపించినాం కదా, నువ్వు వ్యాపారం చేసినావు అది ఇది అని చెప్పారు. చెప్తే మేడం నాకు ఎటువంటి సంబంధం నాకు లేదు అని చెప్పిన. చెప్పాక కూడా ఒకసారి మీ ఊరు స్టేషన్లో కంప్లైంట్ పెట్టుకోమన్నారు, లేకపోతే వాళ్ళకు కంప్లైంట్ ఇవ్వమన్నారు. అది ఆ కంప్లైంట్ ఎట్లా చేయాలి ఏందనేది తెలియదు మనకి. తెలియక ఇన్ని రోజులు ఎట్టున్నాం. రెండో తర్వాత ఇది జరిగింది. ఇప్పుడు ఇది ఏం జరిగేది ఏంది తెలియదు నాకైతే. ఈ ప్రూఫ్లు అనేది ఎటు ఎటు యాడ నుంచి పోయినాయి ఏంది ఇది అనేది నాకైతే ఏది తెలియదు. ప్రభుత్వం నాకు న్యాయం చేయాలి వీలైనంత త్వరగా.
జానపాటి వెంకటేష్ అనే ఈ అన్న ఒక నోటీస్ తీసుకొచ్చి నా దగ్గరికి. నోటీస్ తీసుకొచ్చి ఏంటి ఈ నోటీస్ చదువు అంటే, ఇది Vijayawada assistant commissioner tax department నుంచి వచ్చింది. ఈ నోటీస్ సారాంశం ఏంటంటే, ఈయన పేరు మీద ఈయన ప్రమేయం లేకుండా జిఎస్టీను పాన్ కార్డ్ ఆధార్ కార్డు ఎట్లా సంపాదించారు సైబర్ క్రైమ్ ఉన్న ఈ ప్రపంచంలో సంపాదించి ఈయన పేరు మీద ఒక భాగ్యలక్ష్మి ఎంటర్ప్రైజెస్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి 2022-23 కాలంలో 1 కోటి రూపాయల టర్న్ ఓవర్ దాకా చేసి 22 లక్షలు ప్రభుత్వానికి ఎగ్గొట్టారు. ఎగ్గొట్టింది కాక లీగల్ గా ఈయన ఇరికిచ్చారు. ఈయన పరిస్థితి రోజువారీ ఈయన ఇల్లు పరిస్థితి మనం చూడొచ్చు. రోజువారీ కూలికి పోతే తప్ప పూటగడని పరిస్థితి. భార్య ఇద్దరు పిల్లగాలు, వీళ్ళు కూలికి వెళ్తే తప్ప వెళ్ళరు. ఇలాంటి ఆయన కోటి రూపాయలు వ్యాపారం చేసి 22 లక్షలు జిఎస్టీ ఎట్లా కట్టగలడు? ప్రభుత్వం ఎక్కడైనా స్పందించి దయచేసి సైబర్ నేరగాళ్ళు ఇట్లాంటివి చేస్తున్నారు కాబట్టి ప్రభుత్వం స్పందించి ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకోకుండా చూడాలి. లేకపోతే ఇట్లాంటి బాధలు జరిగితే ఇట్లాంటి వాళ్ళకి ఆత్మహత్య శరణ్యం. దయచేసి ప్రభుత్వం మీడియా ద్వారా ఈయన బాధని వెళ్ళగక్కుంటాం.
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.